దానికి ఓకే. అయితే యేసు ప్రభు మహిమని వీడి వచ్చాడు. దేన్ని వీడి వచ్చాడు? దేవునితో సమానంగా ఉండుట అది విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మన కొరకు ఆయన మహిమని వీడి రిక్తునిగా వచ్చాడు. అంటే ఒక రాజుగా రాలా ఆయన. ఎలా రాలేదు? రాజుగా రాలా, ఓ సామాన్య మనిషిగా వచ్చాడు. అవునా? చిన్న మాట చెప్తానండి. ప్రధానమంత్రి ఎంతమందికి తెలుసు? ఎవరు? ఏం పేరు? ఎస్. ఇప్పుడు ఆయన తనను తను తగ్గించుకొని మన మధ్యలోనికి రాగలుగుతాడా? రాగలుగుతాడా? ఒకవేళ వచ్చాడే అనుకో, మీరు ఎలా చూస్తారంటే ఇదేంటి చాలా చిత్రంగా ఉంది, అవునా కదా? ఒక ఎమ్మెల్యేనే మా దగ్గరికి రాడైతే ప్రధానమంత్రి ఎలా వచ్చాడయ్యా అని కథలు కథలుగా చెప్పుకుంటారు, అవునా కదా? కానీ రాగలుగుతాడా? రాలేడు. ప్రధానమంత్రి దాకెందుకులే, ముఖ్యమంత్రి వస్తాడు, వస్తాడా? సరే ముఖ్యమంత్రి కూడా వద్దండి, ఎమ్మెల్యే వస్తాడు, పోనీ ఎంపీ, మంత్రి, ప్రెసిడెంట్ కూడా రాడండి. ఓట్లప్పుడు వచ్చి అడుక్కొని వెళ్ళిపోవడం తప్పితే తర్వాత ఎవరు మన దగ్గరికి రారు. వీరు కొంచెం అధికారంలో ఉంటేనే దాన్ని విడిచిపెట్టుకొని రాలేకపోయారే. కానీ యేసయ్య మాత్రం దేవునితో సమానంగా ఉండే భాగ్యము ఇది విడిచి విడిచిపెట్టకూడదు అని అనుకోలేదంట. మన కోసం మహిమని వీడి వచ్చాడంట. అవునా కదా? ఇది అంత చిత్రమో కదా, అవునా కదా? కాబట్టి మొట్టమొదట దేవుడు ఏం చేశాడయ్యా మన కొరకంటే మహిమని వీడి వచ్చాడు. దీన్ని బట్టి ఆత్మీయ మా ఆత్మీయ తండ్రి గారు శాలేమన్న కూడా ఒక అద్భుతమైన పాట పాడాడు. ఏమనంటే, ఎంత చిత్రమో ఏమి చోద్యమో యేసయ్యా నీ జననం ఎంత చిత్రమో, యేసయ్యా నీ ఆగమనం ఎంత చోద్యమో, ఎంత చిత్రమో. ఆకాశ మహాకాశములే పట్టజాలని దేవుడవు, అనువంత రూపుదాల్చి కన్య గర్భము చేరావు. ఆకాశ రాదా మీకు ఈ పాట? రాదా? వచ్చా రాదా? రాదా? నేర్చుకుని చాలా బాగుంటుంది. ఏంటంట? ఆకాశ మహాకాశములే పట్టజాలని దేవుడవు, అనువంత రూపుదాల్చి కన్య గర్భము చేరావు, లోకాలే ఏలేటి నీవు పసికోనై ఒడి చేరినావు, లోకాలే ఏలేటి నీవు పసికోనై ఒడి చేరినావు, ఊహకు అందదు నీ వింత త్యాగం త్యాగం త్యాగం, ఎంత చిత్రమో ఏమి చోద్యమో, ఎంత చిత్రమో. ఏంటంట? ఆకాశ మహాకాశములను ఏలేటి నువ్వు మా మధ్యలోనికి ఓ నరావతారిగా రావటం ఎంత చిత్రమో. అవునా? దూతలతో మహాదూతలతో మహిమనొందే దేవుడవు, ఘన మహిమ నీవు విడచి మట్టి మనిషిగా మారావు, పాపులను రక్షింప నీవు బలియాగం కాగోరినావు, పాపులను రక్షించ నీవు బలియాగం కాగోరినావు. పాపులను రక్షించడానికి ఓ నరావతారిగా పుట్టి బలియాగం అవటానికి కూడా ఇష్టపడ్డాడు యేసయ్య. అంటే యేసయ్య పుట్టుక ఎంత చిత్రంగా ఉందో చూసారా? అంటే తనను తను ఎంతగా తగ్గించుకున్నాడు. అవునా? మిమ్మల్ని గనక మరలా జన్ముంటే, మరలా మీరు పుడతారని తెలిస్తే ఎలా పుట్టాలనుకుంటారు చెప్పండి? బాగా డబ్బు, తినటానికి, ఉండటానికి, తిరగటానికి తక్కువ లేని కుటుంబంలో పుట్టాలయ్యా అని అనుకుంటారు చాలామంది, అలానే అనుకుంటారు. అవునా? కానీ యేసయ్య అలా పుట్టాలనుకోలేదు, అలా పుట్టాలనుకోలేదు. యేసయ్య పుట్టుక ఈరోజు చాలామంది సంబరాలు చేసుకుంటున్నారు, నిజమే, అది సంతోషించాల్సిన దినమే. కానీ యేసయ్య పుట్టుక ఎంత వేదనకరంగా ఉందో తెలుసా? ఈరోజు యవనస్తులుగా ఉన్న మనము ఒంటి మీద వస్త్రాలు ఉంటే కాసేపు బయట తిరగాలి అంటే చలికి గడగడ గడగడ వణికిపోతున్నారు కదండి. కానీ అప్పుడు యేసయ్య అంట పశువుల పాకలో పుట్టాడంట. ఎక్కడ? పశువుల పాకలో. పశువుల పాక అంటే అక్కడ వాతావరణం ఎలా ఉండేది తెలుసా అండి? ఎలా ఉండేది చెప్పండి? దోమలు, నీళ్లు, ఇంకా అదే అన్నీ ఉండి నెమ్ముగా ఉండేది. చలికి అక్కడ ఇంకా ఇంకా చల్లగా ఉండేది. ఆ పశువుల పాకలో యేసయ్య జన్మిస్తే కనీసం అక్కడ అడ్డు కూడా ఏమి లేదంట. అవునా? ఇదంతా ఎరిగిన భక్తులు దాన్ని వర్ణిస్తానికి కొన్ని పాటలు కూడా పాడుకున్నారు. ఏమంటే, చల్లగాలిలో చాటులేక నలుమూలలా చలి పుట్టెనయ్యా, చల్లగాలిలో చాటులేక నలుమూలలా చలి పుట్టెనయ్యా, పసికందువైవో యేసయ్యా, తల్లి ఒడిలో ఒదిగినావయ్యా, ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము, తలచుకుంటే నా గుండె తడబడి తరిగి కరిగి నీరగుచున్నది. ఏంటంట? ఏమంటున్నాడు ఈ భక్తుడు? యేసయ్యా, నీ పుట్టినరోజు తలుచుకుంటే నా గుండె తరిగి కరిగి నీరైపోతుందయ్యా. ఈరోజు క్రిస్మస్ జరుపుకుంటున్నారు కానీ ఆ క్రిస్మస్లో క్రీస్తు ఉంటున్నాడా? ఉంటున్నాడా అంటే క్రీస్తుకు చోటు లేదనే చెప్పుకోవాలి. కొత్త వస్త్రాలకి, పిండి వంటలకి, బంధువులు వస్తే పలకరించుకోవడానికి, అవునా, ఇల్లంతా శుభ్రం చేసుకోవడానికి, ఏమేమైతే వస్తువులు ఉన్నాయో అవన్నీ తీసుకొని శుభ్రంగా కడుక్కోవడానికి, నవార మంచాలు ఉంటే అవన్నీ ఉపదీసి మళ్ళీ ఉతుక్కోవడానికి. అంటే ఇల్లంతా శుభ్రం చేసుకోవడం తప్పు అని నేను అంటలేదులే, కానీ కానీ ఓ మనసుకి పట్టిన ఆ మాలిన్యాన్ని కడిగి వేసుకోవాలనే ఉద్దేశం మాత్రం ఉండలేదు. ఏంటిది? ఇదంతా శుభ్రం చేసుకుంటున్నారు కానీ యేసయ్య ఎందుకు పుట్టాడండి? మన ఇల్లంతా శుభ్రం చేస్తానికి పుట్టాడా? అసలు ఎంత వేదనకరంగా ఉంది, అవునా కదా? ఏ పాట పాడేను యేసయ్యా నీ పుట్టినరోజు తలచుకొని, ఏ మాట పలికేను మెస్సయ్యా నీ పుట్టుక కష్టము తెలుసుకొని. అంటే ఆ పుట్టుక కష్టం తెలిస్తే వాడు పాపం చేయడు.
అర్థమవుతుందా? ఆయన ఎంత శ్రమ అనుభవించాడో ఆ పుట్టుకలోనే. సిలువ త్యాగం ఒక ఎత్తు అయితే దానికి ముందే ఆయన పుట్టుకే చాలా వేదనకరంగా ఉందండి. పుట్టిన కాడ నుంచి మళ్ళీ ఆ పుట్టిన వ్యక్తిని చంపేయాలని కొంతమంది, అవునా అవునా కదా? ఆ పుట్టిన వ్యక్తిని చంపేయాలని కొంతమంది. అంటే ఆయన పుట్టడానికి కూడా ఎంత శ్రమ అనుభవించాడు. ఆ శ్రమ ఈరోజు మనకు తెలిస్తే ఈ పండగ దండగ కాదు. ఏంటిది? ఈరోజు పండగ చేస్తున్నారు కానీ ఈ పండగ దండగే తెస్తుంది. నిజం చెప్తున్నాను నేను. ఎందుకంటే ఇంట్లోకేమో రంగులు, తర్వాత ఇంకా ఇంటి మీద స్టారు, ఇంటి వెనక బారు. అంటే పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే ఇలా ఉన్నాయి. ఒకప్పుడు మన పితరులు కూడా పస్కా పండుగను ఆచరించేవాళ్ళు. ఎలా అంటే క్రీస్తునుడు అక్కడ. వాస్తవానికి ఆ పస్కా పండుగ ఎందుకు ఆచరించాలి, దాన్ని ఎందుకు అనుసరించాలి అంటే యెహోవా దేవుడు చేసిన కార్యాలని తలంచుకోవడానికి. యెహోవా దేవుడు లేడు కానీ పండగ అయితే జరుపుకుంటున్నారు. ఈరోజు ఈ క్రిస్మస్ అనే పండుగ కూడా ఎలా ఉందంటే దేవునికి చోటు లేదు కానీ పండగ అయితే జరిపేసుకుంటున్నారు. అవునా కదా? అయితే నేనేమంటానంటే పండగ ఎలా జరుపుకోవాలి అంటే